రోజు ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. ఓన్గా ఎక్స్పీరియన్స్ అయ్యి కొన్ని, వేరే వాళ్ళని చూసి కొన్ని, చదివి కొన్ని. అయితే కొన్ని విషయాలు మాత్రం చిన్నప్పుడే ఎవరైనా చెప్పుంటే బాగుండేది అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? లైఫ్ is unfair అని చెప్పుండాల్సిందేమో. నువ్వు ఎంత కష్టపడితే అంత సక్సీడ్ అవుతావు అని చెప్తారు, కానీ ఒక్కోసారి నీకన్నా తక్కువ కష్టపడిన వాడు ఈజీగా, లక్కీగా నిన్ను ఓడించగలడు. లైఫ్ is unfair అని చెప్పుండాల్సింది. ఏమో, కొంచెం తక్కువ ఏడ్చేవాళ్ళమేమో. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలా జరగకూడదు కదా అనే కన్ఫ్యూజన్లో సఫర్ అవ్వకుండా ఈజీగా బయటపడిపోయే వాళ్ళమేమో. గుడ్ బాయ్, గుడ్ గర్ల్గా ఉండు అని చెప్తారు, కానీ నువ్వు గుడ్ అని ప్రూవ్ చేసుకోవడానికి అందరికీ తలాడించక్కర్లేదు. సెట్ your boundaries అంటూ చెప్పుండాల్సింది. చెడ్డవాళ్ళకి దూరంగా ఉండు అని చెప్తారు, కానీ మంచి వాళ్ళలా నటించే చెడ్డవాళ్ళు ఉంటారు, నిన్ను కిందకి లాగే ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త అంటూ ఒక మాట చెప్పుండాల్సింది. పడుతూ లేస్తూ ఎలాగో ఇవన్నీ నేర్చుకున్నాం సరే.